ముహూర్త బలం చాలా గొప్పది. అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీ సంకల్పం కూడా చాలా గొప్పదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక శతాబ్దం కాదు, ఒకప్పుడు చెప్పుకునేవారు ఏదైతే గుప్తుల నాటి స్వర్ణయుగమని, చరిత్రలో తెలుగుదేశం నాటి స్వర్ణయుగం అని చెప్పుకునే రోజులు శాశ్వతంగా వస్తాయని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
పెద్ద ఎత్తున రాజకీయాల్లో టీడీపీ. పటేల్ పట్వారి వ్యవస్థని రద్దు చేసింది టీడీపీ. బీసీలకి టీడీపీ.
4 దశాబ్దాలు, 43 సంవత్సరాలు ఎన్నో సంక్షోభాలు వచ్చాయి. ప్రతి ఒక్క సంక్షోభాన్ని అవకాశంగా తీసుకున్నాం.
మనకి గల్లీ పాలిటిక్స్ తెలుసు, ఢిల్లీ
అదే సమయంలో ఎన్నో సవాళ్లు అధిగమించాం. దానికి కారణం వేదిక పైనుండే వాళ్ళకంటే వేదిక కింద నుండే కార్యకర్తలే ముఖ్యమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
జాతీయ రాజకీయాలు వేరు. ఇప్పుడు ప్రయత్నాలు
అందుకని పార్టీనే ప్రాణంగా బతికే పసుపు సైనికులందరికీ నా అభినందనలు.
కలాం గారిని
మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నా, మీ అందరికీ సెల్యూట్ చేస్తున్నా. ఇంకో పక్క మనం అందరం కూడా పుడతాం, చనిపోతాం, కానీ ఎన్టీ రామారావు గారిని ఒక యుగ పురుషుడుగా ఆలోచిస్తాం. దానికి కారణం ఆయన జీవితంలో ఆయన చేసిన పనులు. ఈరోజు నేను పిలిపిస్తున్నాను, తెలుగుదేశం పార్టీ కూడా ప్రజల జీవితాల్ని ప్రభావితం చేసే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా చరిత్ర తిరగరాస్తే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికంటే ముందు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత అని చరిత్ర రాసే పరిస్థితి తీసుకొద్దాం. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్క కార్యకర్తకు గుండెల్లో ఉండవలసిన అవసరం ఉంది. తెలుగువారి ఆత్మగౌరవం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు వారిని అభివృద్ధి పందాన్ని నడిపించే పార్టీ తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీ జెండా తీసుకొచ్చింది ఎంతో మంది అన్నారు. అలాంటి వాళ్ళు ఈరోజు ఎన్నికలు వచ్చే జెండాలు అది మన chandrababu చేస్తున్నారు.
తెలుగువారి ఆత్మవిశ్వాసాన్ని చాటిన జెండా, తెలుగువారికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన జెండా, ఆడపడుచులకు అండగా నిలిచిన జెండా, రైతులు కన్నీరు తుడిచిన వెన్నంటే ఉన్న జెండా, సామాజిక న్యాయం చేస్తున్న జెండా, భావితరాల భవిష్యత్తుకు అండగా నిలిచే జెండా,
2019 వరకు మన చూసిన రాజకీయాలు 2019 నుంచి 24 వరకు చూసిన రాజకీయాలు
అదే మన పసుపు జెండా.
పాలన మనందరం
పసుపు జెండాకు ఒక విశిష్టత ఉంది.
తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని చేస్తే వెనకాల నిలబెట్టి రండి మేము ఇక్కడే నిలబడతామని చెప్పిన ఘనత ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
తమిళు అన్ని జెండాలు చూడండి, మన జెండా చూడండి. మన జెండాకు ఒక అర్థం ఉంది.
అంతేకాదు, మన అన్నదాతకి కాలు పెడితే ఆ కాలు చూడాలండి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
అన్నదాతలకు అండగా ఉండాలని నాగలి,
తెలుగులో నిలబడిన పార్టీ మనది.
కార్మికులకు ప్రగతికి,
ఈ కామన్ పీసెస్ మనం భయపడతామా?
పారిశ్రామిక ప్రగతికి చిహ్నంగా చక్రం,
43 ఏళ్ళు ప్రతిపక్ష హోదా ఉండదని చెప్పిన వ్యక్తికి ఈరోజు ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది.
నిరుపేదలకు నీడ అందించడానికి గుడిస ఇల్లు. ఏ సింబల్ అయినా ఏ జెండాలైనా ఉన్నాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఆనాడు చెప్పిన ఎంగోలైనా బ్యాలెట్ అయినా గెలుపు మనదే.
అది మన నాయకుడి యొక్క విజన్. అదే అందరికంటే విభిన్నమైన వ్యక్తి యుగ పురుషుడు నందమూరి తారక రామారావు.
వచ్చాం చాలి చాలి 200 ప్రజలు, ప్రజా ప్రభుత్వం ఉన్నారు.
అందుకని మిమ్మల్ని అందరినీ చెప్తున్నా, అలాంటి వారసత్వానికి మనం వారసులం.
రోజు ఆనాడు చెప్పా,
మీ అందరికీ బాధ్యత ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
బ్యాలెట్ అయినా గెలుపు మనదే.
భావితరాలకు అందించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ప్రజలు, ప్రజా ప్రభుత్వం
ఈరోజు మనం ఒక్కసారి చూసుకున్నప్పుడు 43 సంవత్సరాలు గడిచిపోయినాయి, కానీ ఎన్నో చరిత్రలు సృష్టించాం. ఈరోజు మళ్ళా మీరు ఒకసారి చూస్తే మనం వచ్చిన తర్వాత ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనారిటీ వర్గాలకు రాజకీయ అధికారం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఒకప్పుడు బీసీలంటే లెక్కలేనితనం ఉండేది, రాజకీయ గుర్తింపు ఉండేది కాదు. ఈరోజు సమాజంలో బీసీ అంటే సమాజానికే వెన్నెముగ్గా గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం ఈరోజు పనిచేస్తూ పోతుంది. పేదరికం లేని మన లక్ష్యం.
అందుకని తెలుగుదేశం పార్టీ వెనుకబడిన వర్గాలకు రుణపడి ఉంది.
చాలి చాలి 200 రూపాయలు పెన్షన్ 5 సంవత్సరాల్లో 2000 రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ.
వాళ్ళని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తేవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఈ రోజు అరవై 4,000 రూపాయలు కూడా చేసిన ఘనత దీపం పథకం కింద కుటుంబానికి మనం ఉచితంగా కనెక్షన్ ఇచ్చాం.
ఇంకో పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే ఎక్కడికక్కడ సోషల్ రీఇంజనీరింగ్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
వచ్చే మెగా డిఎస్సి కూడా నోటిఫికేషన్
మొన్న మీరు చూశారు, ఎన్నికలు వచ్చాయి.
అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో 113 హామీలు పూర్తి చేశాం.
ఎన్నికలు వస్తే అన్ని వర్గాలకు, అన్ని కులాలకు రాజ్యాధికారంలో భాగస్వాములు చేస్తూ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా సీట్లు ఇచ్చావంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ.
ఈ రోజు మన అమలు చేసుకున్నారు. కేవలం తల్లికి వందనం ప్రభుత్వం అమలు చేయబోతుంది. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలే మా
భవిష్యత్తులో కూడా నేను హామీ ఇస్తున్నాను, ఏ కులం కూడా మాకు అన్యాయం జరిగింది అనకుండా అందరికీ న్యాయం చేసే ఏకైక పార్టీ, ఏకైక జెండా తెలుగుదేశం పార్టీ జెండా.
తెలుగుదేశం
మొన్ననే మీరు చూస్తే ఒక సామాజిక న్యాయం కోసం
పార్టీలో అమలు చేయబోతుంది.
నేను 96లో ఎస్సీ వర్గాల్లో ABCD categorisation కావాలంటే ఆ రోజు ఆలోచించి మాదిగలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరికి అన్యాయం జరగడానికి వీలు లేదని కేటగరైజేషన్ నాంది పలికాం.
తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలే మా ఈ మాట నేను ఊరికే దేశంలో మీరు మంచి చేస్తే
అది ఇక్కడ అక్కడ తిరిగి తిరిగి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కొన్ని రోజులు అనుభవించిన తర్వాత కొట్టేస్తే ఆ రోజు ముఖ్యమంత్రిగా చేసిన చట్టాన్ని మళ్ళీ దేశానికి ఆదర్శంగా కేటగరైజేషన్ చేసే అధికారం తెలుగుదేశం పార్టీకి వచ్చిందంటే ఇది ఒక చరిత్ర.
తప్పులు చేస్తే 1 కోటి ప్రాంతీయ పార్టీకి కోటి సాధించింది మన పార్టీ తెలుగుదేశం పార్టీ. కేరళ, ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, అదేవిధంగా అండమాన్ నికోబార్లో
ఎప్పుడు కూడా మనం ఒకటే ఆలోచిస్తున్నాం,
కార్యకర్తల కోసం ప్రమాద బీమా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 2 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయలు పెంచారు.
ఏ కొద్ది మందో బాగుంటే కరెక్ట్ కాదు, సమాజంలో అందరూ బాగుండాలి, అందరి హితం కోసం తెలుగుదేశం పార్టీ పనిచేయాలి, పేదవాళ్లకు అండగా ఉండాలి.
కార్యకర్తల గడిచిన 10 సంవత్సరాల 140 కోట్ల రూపాయలు మన నాయకుడు chandrababu naidu గారు.
అలాంటి స్ఫూర్తితోనే మనం ముందుకు పోతున్నాం. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను.
మన
ఎన్టీ రామారావు గారు చైతన్య రథం ఎక్కి వీధుల మీద పడితే, గ్రామాలకు వస్తే 9 నెలలు రాత్రింబగళ్ళు పనిచేసిన కార్యకర్తల్ని అభినందిస్తున్నాను.
స్థాపించాం, ఉచితంగా పిల్లల్ని చదివించాం. పిల్లలు చదువు చెప్పినప్పుడు కూడా ఇంటర్ కానీ ఇంజనీరింగ్ కానీ వాళ్ళకి మన నాయకుడు chandrababu naidu గారు.
వస్తున్నా మీకోసం
భారతదేశ చరిత్రలో ఏ పార్టీలో అది జరగలేదు.
నేను రాష్ట్రంలో తిరిగితే 208 రోజులు 2817 కిలోమీటర్లు ఎట్లా చేశానో నాకే తెలియదు, కానీ నాకు అండగా నిలిచిన నా పార్టీ కుటుంబ సభ్యులకి అభినందనలు.
ఒక మాట చెప్పాలంటే గొప్ప నేను అనేక సందర్భాల్లో చెప్పాను,
యువగళం పేరుతో లోకేష్ గారు 226 రోజులు 3112 కిలోమీటర్లు
నేను అనేక సందర్భాల్లో నాయకుడు మనకు అధ్యక్షుడిగా ఉంటాం.
2024కు అధికారంలోకి రావడానికి దోహదం చేసిన యువగళానికి నీరాజనాలు పలికింది కూడా మీరందరూ.
నేను అనేక సందర్భాల్లో చెప్పా, చిన్నప్పుడు నేను అనుకున్నాను నేను చదువు ఇవ్వడమని ఎందుకు పని చేయరని నేను
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
అంటారు.
ఇది ఒక ప్రాంతీయ పార్టీనే కాదు, జాతీయ భావాలుండే దేశభక్తి కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఏ పార్టీలో అయితే పోరాడుతున్నానో పార్టీలో కూడా నేను అదే పోరాడుతున్నాను. నా లక్ష్యం ఒకటే, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన కార్యకర్తల నాయకులకి గుర్తింపు ఉండాలి.
ఎవరికి అవకాశాలు రావు, మనకు అవకాశాలు వచ్చాయి.
గ్రామ స్థాయి నాయకులు రాష్ట్ర స్థాయికి ఎదగాలి, పాలిట్ బ్యూరో రూమ్ లో అడుగుపెట్టాలని నా లక్ష్యం.
నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి ప్రత్యామ్నాయ గవర్నమెంట్ని ఏర్పాటు చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు.
పార్లమెంట్ లో ఒక ప్రతిపాదన అడుగుతున్నా, 3 టర్ములు పదవి గెలిచిన తర్వాత పార్టీ పర్యటన వెళ్ళాలి, లేదంటే వచ్చే టర్మ్ చేసుకోవాలి.
యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండు గవర్నమెంట్లో మీరు ఒకసారి చూస్తే ఎన్డీఏ 1 and 2 కానీ వాజ్పేయి గారి పీరియడ్లో, మళ్ళీ ఈరోజు కూడా కేంద్రంలో కీలక పాత్ర పోషించే పార్టీ తెలుగుదేశం పార్టీ.
కార్యకర్తగా నేను ఈరోజు నాలుగు గౌరవ అధ్యక్షులు కోరేది ఖచ్చితంగా నా దగ్గర కూడా మొదలు పెట్టాలని ఈ సభాముఖంగా నేను కోరుతున్నాను.
దేశంలో ఎవరికి దక్కని అవకాశం పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్షంగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఇది జరుగుతూనే పార్టీలో కదలిక వస్తుంది. యువతకి వచ్చి మాట్లాడే అవకాశం. నా స్టైల్ ఒకటి, అందరినీ సమానం గౌరవిస్తా, అందరికీ నేను ప్రముఖ పార్టీలో యువత మారాలి,
ఇవన్నీ చూసినప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఎన్నో కార్యక్రమాలు చేశాం. బాబాసాహెబ్ అంబేద్కర్కి భారతరత్న రావడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎన్టీఆర్ ఆ రోజు నేషనల్ ఫ్రంట్లో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అందరి సహకారం ఉండాలి. అందరూ కూడా యువకుల్ని కూడా ప్రోత్సహిస్తున్నారు. ఆనందంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దామని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా పిలుపుస్తూ నేను ఎప్పటికైనా లక్ష్యం గురించి డిస్కషన్.
అభివృద్ధిలో మీరు చూస్తే 99లో ఏదైతే గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్డు ఉందో ఆ రోడ్డుకు నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
నేను అనుకున్నా మాట్లాడదు అనుకున్నా,
విద్యుత్ సంస్కరణలు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఎందుకంటే కొంతమంది ముందు
ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మీరు చూస్తే అనేక సంస్కరణలకు నాంది పలికాం.
తీసుకెళ్దామని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా పిలుపుస్తూ
ఈరోజు సంపద వచ్చిందంటే ఆ సంపద రావడానికి ముందు చూపుతో పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఒక సంస్కరణ కాదు, విద్యా సంస్కరణ తీసుకొచ్చాం. నేను ఎప్పుడూ ఒకటే ప్రగాఢంగా భావిస్తాను, ప్రభుత్వం వల్ల, ప్రభుత్వ విధానాల వల్ల జీవితాలు మారతాయి. అదే ప్రభుత్వ విధానాల వల్ల, ప్రభుత్వ పనితనం వల్ల ప్రజల జీవితాలు నాశనం అవుతాయి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. 25 సంవత్సరాల కంటే ముందు నేను హైదరాబాద్ ఏ విధంగా ఉండాలి, తెలుగు జాతికి ఏ విధంగా సంపద సృష్టించాలనో ఒక నగర నిర్మాణానికి ప్రారంభిస్తే ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, ఆ రోజు మనం తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన పనుల వల్ల తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1 స్టేట్గా, ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రంగా తయారైందంటే అది తెలుగుదేశం పార్టీ కాంట్రిబ్యూషన్.
లెఫ్ట్ గురించి డిస్కషన్. నేను అనుకున్నా లెఫ్ట్ గురించి మాట్లాడదు అనుకున్నా,
అది
ఎందుకంటే రెగ్గు చెట్లైన
ఈరోజు ఇంకొక మాట కూడా చెప్తున్నా మీ అందరికీ.
రెగ్గు చెట్టు కానీ కొంతమంది పార్టీలో చెయ్యడగొట్టుకున్నారు.
ఈరోజు 25 సంవత్సరాల కంటే ముందు నేను IT మాట్లాడా, హైటెక్ సిటీ కట్టా, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చా.
అర్థమైందా రాజా? అర్థమైందా రాజా? అధికారంలో ఉన్నామని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అప్పుడు నన్ను నమ్మలేదు. కానీ ఈరోజు మీరు చూస్తే మీ ఊర్లో ఎంతమంది ప్రపంచంలో వేరే దేశాల్లో ఉన్నారో చూస్తే దానికి దోహదం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
జై హింద్, జై హింద్.
అది సాధించిన జెండా తెలుగుదేశం పార్టీ జెండా. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఏ దేశమైనా వెళ్ళండి, ప్రతి ఒక్క ఊర్లో కూడా మంచి కాలనీలు ఉంటాయి, అంటే డబ్బులు ఉండేవాళ్ళు. అలాంటి పాష్ కాలనీకి వెళ్ళి మీరు తెలుగులో మాట్లాడండి, ఇమ్మీడియట్గా మీటింగ్ కావాల్సిన వ్యక్తులు మొత్తం వచ్చే పరిస్థితి ఉంటుందంటే అది తెలుగుదేశం పార్టీ సాధించిన విజయం. దీనికంటే గర్వకారణం ఏం కావాలని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్త సగర్వంగా కాలరెగరేసుకునే పరిస్థితి తీసుకొచ్చాం తప్ప ఎక్కడ కూడా తలదించుకునే పరిస్థితి రాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజైతే నిరంతరం ఈ కార్యక్రమం కొనసాగాలి. ఎవరైతే ఆలోచించడం ఆపేస్తారో లేకపోతే తెలుసుకోవడం ఆపేస్తారో వాళ్ళు అక్కడి నుంచి పతనం అవుతూ ఉంటారు, వ్యక్తులు కానీ వ్యవస్థలు కానీ. మొన్న ఎన్నికలు వచ్చాయి, 2024 ఎన్నికలు ఒక చరిత్రను సృష్టించిన ఎన్నికలు ఇవి. ఆ రోజు అందరం ఆలోచించాం, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి, మళ్ళీ దగాగాబడ్డ ఈ తెలుగు జాతిని నిలబెట్టవలసిన బాధ్యత ఉందని తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం. పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ పూర్తిగా సహకరించారు. ఇది ఒక చరిత్ర. 93% స్ట్రైక్ రేట్. ఈరోజు నేను చెప్తున్నా, మన మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. కార్యకర్తల్లో యాస్పిరేషన్లు ఉన్నాయి. ఇప్పుడు నేను వస్తే కాగితాలు ఇస్తూనే ఉన్నారు. ఇది నాకు కొత్త అనుభవం. ఎప్పుడు కూడా కాగితాలు ఇచ్చేవాళ్ళు కాదు పదవుల కోసం. మీలో యాస్పిరేషన్లు ఉన్నాయి, ప్రజల్లో యాస్పిరేషన్లు ఉన్నాయి. అయితే దీన్ని సాధించడం కోసం అనునిత్యం పనిచేయాలి. కొంచెం ఎక్స్ట్రాగా పనిచేస్తే తప్ప ఇది సాధ్యం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో మిమ్మల్ని చూస్తే నేను గర్వపడుతున్నా. రికార్డు స్థాయిలో మెంబర్షిప్ చేశారు.
మిమ్మల్ని చూస్తే 83 రోజుల్లో కోటి సభ్యత్వాలు చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం. ఏపీలో 1,53,00,551 మంది, తెలంగాణలో 1,78,041 మంది, రెండు రాష్ట్రాల్లో కలిసి 1,02,35,857 మందిని ఇచ్చేశారు.
నేను ఒక ప్రతిపక్ష 3 సార్లు నేను ఇస్తా.
ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసినటువంటి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లాని, అదే మరి జనరల్ సెక్రటరీ లోకేష్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
ప్రజా ప్రభుత్వంకి అధికారులు 2019 వరకు మన పరిపాలన చేసిన ఘనత కూడా మన ప్రభుత్వం. 2000 జరిగిన రాజకీయ మనకి
తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా కార్యకర్తల కోసం ఆలోచించిన పార్టీ. ఓసారి నాకు బాధ కలిగేది, నిద్రపోని రోజులున్నాయి. ఒక కార్యకర్తని నడి రోడ్డు మీద చంపినప్పుడు, నా కుటుంబ సభ్యుడిని చంపినప్పుడు ఎంత బాధపడ్డానో మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే అలాంటి కార్యకర్తల కోసం దేశంలో ఎవ్వరూ పెట్టలేదు. స్కూల్ పెట్టి ఆ పిల్లల్ని చదివించి మళ్ళీ వాళ్ళ తండ్రి ఉంటే తండ్రి లేని లోటు ఉండదేమో కానీ నేను మాత్రం వాళ్ళ జీవితాలకు వెలుగు సాధించి పెట్టే వరకు వారికి అండగా ఉన్నానంటే అది తెలుగుదేశం పార్టీ.
చాలి చాలి 200 సంక్షేమ జగనే ప్రజలు కూడా పిలుపు సెలవు తీసుకున్నారు.
ఈరోజు మీరు ఇక్కడికి వస్తున్నారు, వేరే రాజకీయ పార్టీలు చూస్తున్నారు. మీ బంధువుల ఇంటికో సొంత ఇంటికి వస్తే ఏ విధంగా ఆదరిస్తారో అలాంటి రిసెప్షన్ ఉండాలని ఈరోజు ప్రారంభించలా నేను.
సాక్షి ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం ఈరోజు
ఎవరు వచ్చినా భోజనం చేయడం, కాఫీ తాగడం, సొంత ఇంటికి వస్తే ఏ విధంగా
నేను బయట ఎంత చేసిన కష్టమైన తెలుగుదేశం పార్టీలో ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం ఈరోజు
ఆదరణ చూపిస్తారో అలాంటి ఆదరణకు చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో ఒక విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.
2019 మనం చూసిన రాజకీయాలు ఒక రకం.
ఎన్నో ఆటుపోట్లు వచ్చాయి, ఎన్నో సవాళ్ళు వచ్చాయి, ఎంతోమంది మిమ్మల్ని ఎన్నో విధాలా బాధ పెట్టారు.
2019 నుంచి 2019 వరకు మనం చూసిన మనకి అన్ని పాలిటిక్స్ తెలుసు.
43 ఏళ్ల సుదీర్ఘ
ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం ఈరోజు పనిచేస్తూ పోతుంది.
ప్రయాణంలో మీ త్యాగాలు చూశాను, మీ కష్టాలు చూశాను, మీ ధైర్య సాహసాలు చూశాను.
పేదరికం లేని సమాజం ఒకప్పుడు మనం తెలుగుదేశం పార్టీ జెండా పీకేస్తారని ఒకప్పుడు మనం ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం ఈరోజు 2019 వరకు తెలుగుదేశం
అదే సమయంలో అంతకు మునుపు కంటే 2024 2019, 24లో మీరు పడిన బాధలు చూశాను. అనునిత్యం ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. మీ ఆస్తుల్ని విధ్వంసం చేశారు.
కడాన మీరు చూస్తే చంద్రయ్య లాంటి వ్యక్తి మెడ మీద కత్తి పెట్టి, నువ్వు కానీ తెలుగుదేశం పార్టీని వదిలేస్తే నీ ప్రాణం కాపాడుకుంటావంటే, నా ప్రాణం పోయినా పర్వాలేదు, తెలుగుదేశం పార్టీ జెండా మాత్రం మోస్తూనే చనిపోతానని.
23 ఏళ్ళ ప్రయాణంలో ఎన్నో విజయాలు ఇప్పటి వరకు కాదు. ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. రాజకీయ పరంగా అక్షరాలు తారక రామారావు గారు ఏంటో
జై తెలుగుదేశం, జై ఎన్ chandrababu అని తుది శ్వాస వదిలిపెట్టాడంటే నా జీవితంలో ఏ విధంగా మర్చిపోతాను మీ త్యాగాలని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఎన్నో విజయాలు, ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొన్నాం. ప్రజాప్రభుత్వం
అలాంటి త్యాగాలు చేసిన వ్యక్తులు ఈ పార్టీలో ఉండడం గర్వకారణం.
ప్రజాప్రభుత్వం ప్రజల కోసం ఎప్పుడు పని చేస్తూ పోతుంది.
మీరు నరేగాలో పనులు చేస్తే డబ్బులు ఇవ్వకుండా కావాలని వేధించి మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీసే ప్రయత్నాలు చేశారు.
పేదరికం లేని ఎన్నో విజయాలు చూశాం, ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొంటున్నాం. మీ సభ్యులా కానీ మన తమ్ముడు పార్టీకి మన జెండా
ఓసారి బాధ కలుగుతుంది, ఎప్పుడు రానటువంటి సంస్కృతులు ఇవన్నీ. రాజకీయాలు అనేటివి ప్రజాహితం కోసం పనిచేస్తాం, ప్రజల కోసం పనిచేస్తాం. కానీ వీళ్ళు చేసిన పని మీరు చూస్తే కొత్త కొత్త సంస్కృతులు వచ్చాయి. మనిషిని కొడితే లేకుంటే వాళ్ళని వేధిస్తే మళ్ళా రికవర్ అవుతారని కొత్తగా ఒక సంస్కృతి, ఆస్తుల్ని విధ్వంసం చేయడం. మనం పెట్టిన చెట్లు, అరటి తోట కానీ ఆరెంజ్ గార్డెన్స్ కానీ ఇలాంటి గార్డెన్స్ నరికేసి ఆర్థికంగా దెబ్బతీస్తే వాళ్ళని కుంగదీయచ్చని చెప్పి ఆలోచన చేసే రోజులు ఇవి.
అదే
అయినా కూడా మీరు ఏమాత్రం భయపడకుండా నరేగాలో డబ్బులు ఇవ్వకపోయినా, నీరు చెట్టు డబ్బులు ఇవ్వకపోయినా, మీ ఆస్తులు విధ్వంసం చేసినా మీరు ఒకటే ఆలోచించారు, ఈ రాష్ట్రం బాగుంటే మళ్ళా నేను సంపాదించుకుంటాను, నా ఆస్తి పోయినా పర్వాలేదు, నా రాష్ట్రం బాగుండాలని తప్పించిన మిమ్మల్ని నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. అలాంటి కేసులు చాలా చూశాను. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్క కార్యకర్త చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకుంటాం.
తెలుగుదేశం పార్టీ.
అదే సమయంలో మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, నేను బయట వస్తే కిలోమీటర్లు పరిగెత్తిన కార్యకర్తలు ఉన్నారు, అదే పని. ఓసారి ఎన్నో ఇబ్బందులు క్రియేట్ చేసినా, ఎండల్లో ఉండడానికి వీలు లేకపోయినా పార్టీ కోసం పనిచేశారు, ఎన్నో కేసులు పెట్టారు. మా తమ్ముడు చెప్తున్నాడు, తప్పకుండా 95 సీఎంగానే ఉంటా.
మీకు డౌట్ ఏం అవసరం లేదు.
తెలియజేసి మా పార్టీతోనే
మంచికి మంచిగా ఉంటా.
నీకు ఎలాంటి ఇల్లు తెచ్చుకున్నావు?
ఎవడైనా చెడు చేసి తప్పించుకోవాలంటే తాట తీస్తా, దాంట్లో సందేహం లేదు. శ్రీకృష్ణుడు కూడా తప్పలేదు, దేవుడికే తప్పలేదు.
విద్యాశాఖ మాత్రమైనటువంటి
తప్పు చేసిన వాళ్ళని శిక్షించకపోతే మంచిని కాపాడలేము. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, శిక్షించేటప్పుడు కూడా ఎవరైతే తప్పులు చేశారో నిజమైనటువంటి వ్యక్తుల్ని శిక్షిస్తే ప్రజలు కూడా అప్రిషియేట్ చేస్తారు.
విద్యాశాఖ మాత్రమైనటువంటి
కానీ మనం చేసేది రాజకీయ కక్షల కోసం పోతే మాత్రం ఎవరు విశ్వసించరని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నాను, ప్రజాస్వామ్యంలో పార్టీ కార్యకర్తలు చాలా ముఖ్యం. జెండా మోసేది మీరు, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేది మీరు, ప్రభుత్వం యొక్క సందేశాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి ఎక్కడికక్కడ ప్రజల్లో ప్రభుత్వం పట్ల పాజిటివ్గా క్రియేట్ చేసేది మీరే.
మూడు అక్షరాలు
అందుకే నాకు ఎప్పుడూ జ్ఞాపకం, తెలుగుదేశం పార్టీ
రాజకీయాల్లో రికార్డులు సృష్టించాలన్నా
కార్యకర్తలు కానీ హుషారుగా ఉంటే తెలుగుదేశం పార్టీకి ఓటమే లేదు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
ఎప్పుడైతే కార్యకర్తలు హుషారు తగ్గుతుందో, జోష్ తగ్గుతుందో, అప్పుడే కొద్ది కొద్దిగా అపోజిషన్ పార్టీకి కొమ్ములు వస్తాయి.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే ఒక సంచలనం. తెలుగుదేశం పార్టీ మొదటి గెలుపు ఒక చరిత్ర.
అందుకే నేను ఒకటే మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకునే బాధ్యత కుటుంబ పెద్దగా తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం.
రాజకీయాల్లో రికార్డులు సృష్టించాలన్నా, ఆ రికార్డులు బద్దలు కొట్టాలన్నా అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. మూడు అక్షరాలు,
అదే సమయంలో మీకు గౌరవిస్తాం.
మూడు అక్షరాలు
వేదిక పై నుండి అందరికీ చెప్పాను, చెప్తూనే ఉన్నాను అందరు మంత్రులు కూడా, కార్యకర్త ఫస్ట్, నాయకుడు తర్వాత.
సృష్టించాలన్నా రాజకీయాల్లో రాజకీయ మూడు అక్షరాలు, మూడు, ఆ మూడు అక్షరాలు ఏంటి?
నాయకులు వస్తూ ఉంటారు, కానీ కార్యకర్తలు మాత్రం శాశ్వతంగా ఉంటారు.
బలమైందో నాకు తెలియదు. ఆ పునాదులు కూడా ఈ రోజు గట్టిగా ఉన్నాయి. పార్టీ పుట్టిన 9 ఏళ్ల అధికారంలోకి వచ్చి తెలుగు వారి సత్తా ఏంటో తెలియజేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్.
అదే సమయంలో కార్యకర్తలు ఆలోచించాల్సింది ఈరోజు, రేపు, ఎల్లుండి ఆలోచించండి, ఈరోజే ఆలోచించద్దండి. ఆ విషయంలో కూడా అందరం కూడా క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అందరికీ చేస్తాం, కానీ తెలుగుదేశం కార్యకర్తకు గుర్తింపిస్తాం, ఎన్డీఏ నాయకులు గౌరవిస్తాం. పనులన్నీ మీ ద్వారానే జరగాలనేది నా అభిమతం అని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా.
ఎన్నో విజయాలు చూసాం, ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొన్నాం.
ఎవరైనా నాయకులు దీనికి విభిన్నంగా పనిచేస్తే ఆ నాయకులు కూడా నియంత్రణ ఇస్తా, మొహమాటం లేదు.
కానీ ఎన్ని కష్టాలు వచ్చినా నెత్తిన పసుపు జెండా దించకుండా, వద్దనుకోకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసింది ఈ పసుపు సైన్యం.
తెలుగుదేశం పార్టీకి ఒకటి శాశ్వతంగా ఉండాలి. మనం ట్రస్టీలు మాత్రమే, మనం పెత్తదారులు కాదు.
ప్రత్యర్థులు విరగబడిన మీసాలు మెల్లెత్తిన జై chandrababu అని చెప్పి ప్రాణాలు వదిలిన చంద్రయ్య గారు మన పౌరుషం.
తెలుగుదేశం పార్టీకి ఒక సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతం ప్రకారం కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ అందరూ అనుసంధానం కావాలి.
కత్తలతో దాడి చేసిన, రక్తం కారుతున్న, ఎన్నికల అయ్యే వరకు పోలింగ్ బూత్ లో కూర్చుని చేసుకుని
అప్పుడే ఈ పార్టీ శాశ్వతంగా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకనే మళ్ళీ మీ అందరికి హామీ ఇచ్చేది, ఎన్నికల ముందు కొన్ని హామీలు ఇచ్చాం ప్రజలకి, సూపర్ 6 హామీలు ఇచ్చాం.
ప్రాణం వదిలిన కార్యకర్తలకి, ఈ పసుపు సైన్యానికి హ్యాట్స్ ఆఫ్.
ఆ రోజు బయట నుంచి చూస్తే నాకు అనిపించింది అన్నీ చేయగలుగుతామని.
చంద్రయ్య గారు మన పౌరుషం.
నేను అనేక సార్లు చెప్పాను, అభివృద్ధి జరగాలి, సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి, పెంచిన ఆదాయం ద్వారా సంక్షేమ కార్యక్రమాలు చేసి మళ్ళీ అభివృద్ధి ఖర్చు పెడితే నిరంతరం ముందుకెళ్తుంది.
కత్తులతో దాడి చేసిన, రక్తం కారుతున్న, ఎన్నికలు అయ్యే వరకు పోలింగ్ బూత్ లో కూర్చుని ప్రాణాలు వదిలిన చంద్ర వదిలిన
లేకపోతే అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే కొన్ని రోజుల తర్వాత ఆగిపోతాయి.
జై chandrababu అని చెప్పి ప్రాణాలు వదిలిన
ఈరోజు అలాంటి పరిస్థితుల్లో మనం కూరకపోయాం. 9,74,000 కోట్ల రూపాయల అప్పులు, దీనికి వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి, అభివృద్ధి ఆగిపోయే పరిస్థితి వచ్చింది.
చంద్రయ్య గారు
కానీ నా జీవితంలో ఎప్పుడు కూడా నేను ఓటమిని అంగీకరించను.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న ఎన్టీఆర్ అన్నారు.
తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి నెంబర్ 1 స్టేట్గా తయారు చేసే బాధ్యత
ఆయన చావు నుంచి ఇప్పటి వరకు అదే స్ఫూర్తితో కలిసికట్టుగా పనిచేస్తున్నాం. దేశానికే
ఎన్డీఏ కూటమి తీసుకుంటాం.
అన్న ఎన్టీఆర్ దేశానికి రాజకీయాల్లో చేసి చూపించింది మన చంద్రన్న.
అందుకే మీరు చూస్తే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు పింఛన్లు పెంచాం.
తెలుగువారి ఆత్మగౌరవం ఢిల్లీకి తెలిసేలాగా చేసింది అన్న ఎన్టీఆర్ అయితే, తెలుగువారి ప్రపంచ పుట్టింది నిలబెట్టింది మన నాయకుడు చంద్రన్న.
నేను సవాలు విసురుతున్నా, ఎవడన్నా విమర్శిస్తే 4,000 రూపాయలు,
2 రూపాయలకి కిలో బియ్యం నిలబెట్టింది మన నాయకుడు చంద్రన్న.
200 రూపాయలు 2,000 చేశాం. 5 ఏళ్ళు ముక్కి మూలిగి 200 200 పెంచితే ఒకేసారి 4,000 5,000 చేయడమే కాకుండా ఏప్రిల్ నుంచే ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 5,500 రూపాయలు దివ్యాంగులకు పింఛనుంటే ఎంత ఈరోజు?
2 రూపాయలకి కిలో బియ్యం, నిరుపేదలకి పక్కా ఇల్లు, ఇంకో పక్కన మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు, ఇంకో పక్కన పెన్షన్లు అందరికీ వచ్చే సంక్షేమ కార్యక్రమాలు దేశానికి పరిచయం చేసింది టీడీపీ.
6,000. ఎవరు చేశారని అడుగుతున్నా. డయాలిసిస్ చేసుకునే వ్యక్తులుంటే 10,000 రూపాయలు ఇస్తున్నాం.
చదువుకున్న యువకులని పెద్ద ఎత్తున రాజకీయాల్లోకి ప్రోత్సహించింది టీడీపీ.
బెడ్కే పరిమితమయ్యి వాళ్ళకి ఎవరన్నా ఒకరు చూసుకోవాల్సి వస్తే ఆ ఇంటికి భారం కాకుండా 15,000 రూపాయలు ఇచ్చే ఏకైక పార్టీ, మానవత్వంతో పనిచేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం.
పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసింది టీడీపీ. అందరికీ పెన్షన్ కార్మికులు రైతుల ఖాతాల్లో ఇచ్చింది మన
ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి.
మీకు గల్లీ పాలిటిక్స్ తెలుసు, ఢిల్లీ పాలిటిక్స్ కూడా తెలుసు.
ఈరోజు ఒక్క పింఛన్ల కార్యక్రమానికి 33,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టి మొదటి తారీఖు వస్తే ఏది లేకపోయినా పర్వాలేదు, మొట్టమొదటిసారి నా మీద ఆధారపడ్డ ఈ యొక్క వృద్ధులకి వికలాంగులకి పింఛన్లు ఇవ్వాలని కుటుంబ పెద్దగా ముందు వాళ్లకు పంపించిన తర్వాతనే వేరే కార్యక్రమం చేస్తున్నా.
జాతీయ రాజకీయాల్లో సైకిల్ మిత్రులే వేరు. కేంద్ర ప్రభుత్వాన్ని శాసించే అవకాశం వచ్చిన ఎప్పుడు రాష్ట్ర ప్రయోజనాలు బీసీలకి ఆర్థికంగా రాజకీయ స్వాతంత్రం కూడా తీసుకొచ్చింది మన టీడీపీయే.
అది కూడా మామూలుగా కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి.